నిద్ర చాలా విచిత్రమైనది. వస్తే అన్నీ మర్చిపోయేలా చేస్తుంది, రాకుంటే అన్నీ గుర్తొచ్చేలా చేస్తుంది. నిద్ర జీవితంలో చాలా ముఖ్యమైనది. ఎనిమిది గంటలు పనిచేయడం, ఎనిమిది గంటలు కార్యకలాపాల్లో ముగిలి ఉండడం, ఒక ఎనిమిది గంటలు నిద్రలో ఉండడం. ఈ ఇరవై నాలుగు గంటల్లో మూడు ఎనిమిదిలుగా విభజించుకొని మానవులు జీవిస్తే మంచిదని వ్యక్తిత్వ వికాస నిపుణులు చెబుతూ ఉంటారు. అయితే ఈ కాలంలో నిద్ర సమయం తగ్గిపోతుంది, గాఢ నిద్ర అనేది లేకుండానే పోతుంది. అందుకే అనేక రకాలైన ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు ఎదురవుతున్నాయి. ఈ కొటేషన్లో నిద్ర గురించి చాలా చక్కగా చెప్పారు. వస్తే అన్నీ మర్చిపోయేలా చేస్తుంది. నిజానికి నిద్ర సుఖమెరగదని అంటారు. నిద్ర చక్కగా వచ్చిన వాడికి కిందైనా పడుకుంటాడు, రా కంకర రాళ్ల మీదైనా పడుకుంటాడు, ఇసుక మీదైనా పడుకుంటాడు, నేల మీదైనా పడుకుంటాడు, ఎక్కడైనా పడుకుంటాడు. నిద్ర రాకపోతే హంసతూలిక తల్పం పైన, ఫోమ్ బెడ్స్ మీద పడుకున్నప్పటికి కూడా రానే రాదు. ఒకవేళ చక్కగా ఆదమర్చి నిద్రపోతే ఈ ప్రపంచాన్ని జయించినట్లుగా ఉంటుంది. ఈ ప్రపంచమే గుర్తుకు రాదు. కానీ నిద్ర పట్టకపోతే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని విషయాలు, తమ జీవితంలో ఉండే అన్ని కష్టాలు, నష్టాలు, కోపాలు, తాపాలు అన్నీ కూడా మనసులో నెమరువేసుకుంటూ నిద్ర పట్టని సమయంగా ఉంటుంది. కాబట్టి నిద్ర జీవితంలో చాలా ముఖ్యమైనది. దానికి సరైన సమయాన్ని కేటాయిద్దాం. సరైన సమయానికి పడుకొని సరైన సమయానికి లేవడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. అందుకే త్వరగా పడుకోండి. పడుకునే ముందు మీ సెల్లులు అన్నీ కూడా పక్కకు పడేసి హాయిగా ప్రశాంతంగా ఆదమరిచి నిద్రపోయే ప్రయత్నం చేయండి. అలా నిద్రపోయినప్పుడే ఆరోగ్యం, ఆనందం, మానసిక ఆరోగ్యం చక్కగా ఉంటుంది. అందుకే నిద్ర చాలా విచిత్రమైనది అని తెలియజేస్తున్నారు. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్.